సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారు దర్శకత్వం వహించి నిర్మించిన సినిమా సింహాసనం అండి. ఇది భారీ బడ్జెట్ తోటి, భారీ అంచనాలతోటి, భారీ పబ్లిసిటీ నడుమ 1986 మార్చి నెలలో రిలీజ్ అయిందండి. మొత్తం 150 కేంద్రాల్లో రిలీజ్ అయిందండి, మొత్తం తిరగలేదండి. 1 వీక్ కలెక్షన్ చూసుకుంటే కోటి 50 లక్షలు వచ్చిందండి. లాంగ్ రన్లో చూసుకుంటే కలెక్షన్ మొత్తం 5 కోట్లు అండి, 4 కోట్లు చిల్లరండి, 5 కోట్లు అనుకుందామండి, తిరగలేదండి. అలాగే ఒక కేంద్రంలోని ఏంటంటే గోల్డెన్ జూబ్లీ జరుపుకుందండి, అంతే తప్ప మరి ఇంకేటి లేదండి. అంతకన్నా విజయం అయితే సాధించలేదండి. 50 రోజుల తర్వాత ఈ సినిమా ఫుల్ చతికిలు పడిపోయింది. భారీ అంచనాలతో రిలీజ్ అయింది తప్ప నిర్మాతలు మిగిలింది అయితే ఏమీ లేదండి. అంచనా బడ్జెట్కి ఎంత అయితే బడ్జెట్ ఖర్చు అంత విజయం అయితే సాధించలేదు, అంత వసూలు కూడా సాధించలేదండి సినిమా. కాకపోతే ఏది డబ్బా కొడుతున్నారు సినిమా ఎంత హిట్ ఏం లేదండి, అంత బ్లాక్ బస్టర్ అయితే అయింది తప్ప దానికి అంత అంచనాలకు మించి విజయం అయితే లేదండి. కేవలం బొటాబోటి కలెక్షన్లు, బొటాబోటి వసూలు, బొటాబోటి విజయం తప్ప మరి ఇంకేటి లేదండి ఈ సినిమా సాధించింది, అంతేనండి. పెద్ద భారీ బడ్జెట్ సినిమా కేవలం 6 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకోవడం జరిగింది. సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారు దర్శకత్వం వహించి నిర్మించిన సినిమా.